నమస్తే అండి, welcome to R S creations farming. ఈ వారం మనం సిద్దిపేట అంగట్లో ఉన్నామండి. ఈ సిద్దిపేట అంగడి వచ్చేసి ప్రతి బుధవారం రోజు అంగడి అయినా జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటల స్టార్ట్ అవుతుందండి. తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా నడుస్తుంది అంగడి అనేది. ఓకే, ఈ వారం మనం రేట్లు ఏ విధంగా తెలుసుకుందాం. మార్కెట్లో కొన్ని కొన్ని ఆవులు వచ్చినాయి, కొన్ని బర్రెలు వచ్చినాయి, వాటి రేట్లు తెలుసుకుందామండి. ఫస్ట్ టైం మన ఛానల్లో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుందండి. ఓకే, కొద్దిగా లేట్ అయిపోయిందండి మన వీడియో, గొర్రెల వీడియో తీసే వరకల్లా. వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. ఆవులు కొద్దిగా ఎక్కువ కనబడుతున్నాయి ఈ వారం. బ్రదర్, ఏం రేట్ చెప్పినావు? ఇది యాభై ఐదు వేలు చెప్పినావా? ఎన్ని పాలు ఇస్తుంది? నాలుగు నాలుగు ఎనిమిది లీటర్లు ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది ఇది? ఇరవై ఐదు రోజులు అవుతుందా? ఓకే, ఎన్నో అవుతుంది? మూడో అవుతుందా, నాలుగో అవుతుందా? మూడో అవుతా. ఓకే, ఈ రకం ఉందండి క్వాలిటీ మాత్రం. పూట నాలుగు ఇస్తుందా? ఫైనల్ రేట్ ఏమొస్తుంది? యాభై ఐదుకి ఇచ్చేస్తాం. ఓకే, యాభై ఐదుకి ఇస్తా అంటున్నాడు. ఈ రకం ఉందండి ఆవు. ఇది మూడో ఐదు అని చెప్తుండ్రు. ఎవరి మీది? నిజాంపేట, సిద్దిపేట, మన దుబ్బాక అవతల. ప్రజెంట్ అయితే ఈ రకం ఉందండి ఆవు వచ్చేసి. ఓకే, ఈ రకం ఉంది ఆవు వచ్చేసి యాభై ఐదు వేలకి ఇస్తా అంటున్నాండి ఆవు వచ్చేసి. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉన్నది. క్వాలిటీ కొద్దిగా ముందు జర పక్క ఉన్నది ఆవు వచ్చేసి. యాభై ఐదు వేలు ఫైనల్ ఇస్తావా? Okay brother. అది సూడి ఆవు ఉందండి, జెర్సీ, హెచ్ హెచ్ఎఫ్ జెర్సీ.
సూడి హెచ్ఎఫ్.
ఇది జెర్సీయా? Sorry, HF cross, H F cross. Okay, ఈ రకం ఉందండి ఆవు వచ్చేసి. ఎన్నో అవుతావు అనేది?
ఇది రెండో ఈత.
రెండో అవుతావా? ఈ రకం ఉంది ఆవు, రెండో అవుతావు అని చెప్తారు. ఎన్నో ఎన్ని రోజులు టైం పడుతుంది?
పదిహేను రోజులు పడుతుంది.
పదిహేను రోజులు పడుతుందా? ఏం రేట్ చెప్తున్నావు అనేది?
దాన్ని అరవై వేలు చెప్పేశాను.
అరవై వేలు చెప్పినావా? పాలన ఇస్తా అనేది?
పాటు పూటకి ఎనిమిది.
పూటకి ఎనిమిది. ఏమో పూటకి ఎనిమిది ఇస్తుందా? ఈ రకం ఉందండి. పూటకి ఎనిమిది లీటర్ పాలు ఇస్తా అంటుండు. డెబ్బై వేలు చెప్తున్నావా?
అరవై.
అరవై వేలు చెప్తున్నావా? ఓకే అన్న. అమ్మడానికి ఉన్నాయండి ఈ ఆవులు. హెచ్ఎఫ్ ఉన్నాయి, ప్యూర్ హెచ్ఎఫ్ అయినా ఇవి?
ప్యూర్ హెచ్ఎఫ్. రెండు ఆడదూడలే ఉన్నాయి. దీని ఆడదే ఉంది, దాని ఆడదే ఉంది.
రెండు ఆడదూడలేనా ఇవి?
అదొకటి, దాని మొగది.
ఆహాహా. ఈ రెండు ఆవులకి ఏం రేట్ చెప్తున్నావునా?
ఇది కాదు, ఇది అది మాది వేరే వాళ్ళది. అది
అది వేరే వాళ్ళు. ఈ ఆవు ఎంత చెప్తున్నావునా?
దీనికి అరవై రెండు చెప్తున్నాను.
అరవై రెండు చెప్తున్నావా? ఈ లాగ తిందేనా?
ఇదే
అరవై రెండు వేలు. పాలు ఎంత ఇస్తానా?
ఇప్పుడు ఏడేడు అవుతున్నాయి అన్న, ఆరున్నర పదమూడున్నర పద్నాలుగు.
ఏడు పద్నాలుగు లీటర్లు ఇస్తుంది. ఎన్ని రోజులు అవుతుంది ఈయనది?
టూ మంత్స్ అయింది.
టూ మంత్స్ అవుతుందా? కొద్దిగా పక్కగా ఉన్నది ఆవు.
మెయింటెనెన్స్ లేదు. బీహార్ వాళ్ళు వెళ్ళిపోయారు, షెడ్ ఖరాబ్ చేసారు.
మెయింటెనెన్స్ బీఆర్ వాళ్ళు వెళ్ళిపోయారా?
ఇక మేమే తీసుకున్నాం ఎనిమిది ఆవులు ఒక దగ్గర షెడ్ షెడ్
అచ్చా అచ్చా, షెడ్డు షెడ్డు మీరు అలవాటేనా? ఓకే ఓకే బ్రదర్,
అది కూడా ఈయనది మోలే అనే దాన్ని.
అది కూడా ఉందా? ఇది ప్రజెంట్ అరవై రెండు వేలు చెప్తారు. పాలు ఎన్ని ఇస్తుంది ఇది? ఏడేడు పద్నాలుగు.
ఇంకా ఇప్పుడు ఆరు ఆరున్నర ఏడు లీటర్ అవుతున్నాయి పూటకైతే, డౌట్ లేకుండా.
ఓకే, పన్నెండు పన్నెండు పదమూడు.
పది పది ఇచ్చింది అది, కాకపోతే మెయింటెనెన్స్ లేక తగ్గిపోయినాయి.
ఆహా, మెయింటెనెన్స్ లెక్క కొద్దిగా. ఓకే ఓకేనా.
గోమార్ గీమార్ అంతా కరిగిపోయింది.
అది మీదే అమ్మిర్రా? అది
అది వేరే వాళ్ళది, అమ్మలే ఉన్నది అది కూడా.
అది ఎంత అయిపోయినా?
దానికి అది తరిపిది ఒక పూటనే పాలిస్తుంది అన్నాడు.
తరిపి నలభై ఐదు చెప్తాను.
నలభై నలభై ఐదు చెప్తాను అది.
తరిపిది క్వాలిటీ బాగుంది, సెకండ్ లాక్టేషన్ ఉన్నట్టుంది.
ఇంకా తెలియదు అన్న అది ఇక మనకు.
అదే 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 ఓకే ఓకేనా. ఈ యాభై ఎంత అయిపోయినా కర్యావు?
దానికి ఫార్టీ ఫైవ్ చెప్తున్నాను అన్న.
ఫార్టీ ఫైవ్. పాలిస్తుంది ఏమన్నా?
ఫస్ట్ లాక్టేషన్ ఇస్తుంది, మొన్ననే అయినది అది ఫస్ట్ లాక్టేషన్.
ఫస్ట్ లాక్టేషనేనా?
మెయింటెనెన్స్ లేకనే అట్లా అయినాయి ఆవులు.
పాలన ఇస్తుంది అది
మూడు మూడు అవుతున్నాయి అన్న దాన్ని.
ఆరు లీటర్లు. ఓకే, ప్రజెంట్ మీ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
ప్రజెంట్ ఇక్కడ నాలుగు కానీ ఇంటికాడ ఉన్నాయి అన్న.
ఒక్క నిమిషం, ఎట్లా?
ఇంటికాడ ఒక ఇరవై వరకు ఉన్నాయి ఆవులు బర్రెలు.
ఇరవై. ఎవరి మీది?
ఆలేరు
ఆలేరు. వ్యాపారమా అన్న? ఆవులు ఎన్ని ఉన్నాయి, బర్రెలు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర?
బర్రెలు ఇప్పుడు పది ఉన్నాయి, ఆవులు ఎనిమిది ఉన్నాయి ఇంటికాడ ఇవి కాక.
ఓకే, ప్రజెంట్ అయితే అన్న వ్యాపారం అంటే అండి. ప్రజెంట్ అయితే మన సిద్దిపేట మార్కెట్లోకి నాలుగు ఆవులు తీసుకురావడం జరిగింది. వాళ్ళ షెడ్లో ఇంకా పది ఆవులు ఉన్నాయని చెప్తాడు. ఓ పది బర్రెలు పది ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. వ్యాపారం అని చెప్తున్నారు. రీజనబుల్ రేట్ ఇస్తా అని చెప్తున్నారు. అన్న నేను ఈ నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine one two zero double two eight five seven.
Double nine one two zero double two eight five seven. ఏం పేరు నీ పేరు?
Ramesh,
Ramesh. ఎవరు మీది? ఊరు ఊరు Aleru.
Aleru.
Sorry, Aleru పక్క. ఆలేరు ఆలేరు పక్కన?
ఇక్కడ లోకలే ఇక మాది.
ఆలేరు లోకలే.
మీరు అక్కడికి వచ్చి కాల్ చేస్తే సరిపోద్ది.
ఓకే, అన్నగారు కాల్ చేయండి. ఆలేరు దగ్గరలో అందుబాటులో ఉన్న వాళ్ళు. ప్రజెంట్ పది ఆవులు ఉన్నాయని చెప్తున్నారు. మార్కెట్కి మాత్రం నాలుగు తెచ్చిండు. ఇదేదో చెప్పినా ఇప్పుడు పట్టుకున్నది
ఇది కూడా ఇప్పుడు ఆరు ఆరు లీటర్లు ఇస్తుంది అన్న.
పన్నెండు లీటర్లు ఇస్తుందా?
ఇంకా ఇస్తుంది. ఆడదూడ ఎక్సలెంట్ దూడ దీన్ని.
ఓకే, ఇప్పుడు రేట్ ఎంత అయిపోయినావు? ఇది అరవై ఐదు వేలు చెప్పినావు.
దీనికి అరవై ఐదు చెప్తాను. దూడ బాగుంది, ఆడదూడ.
అదే అదే ఆ పెద్ద దూడ అదేనా?
దీన్ని హెచ్ఎఫ్ ఆడదూడ.
ఈ రకం ఉందండి, అరవై ఐదు వేలు చెప్తాడు.
సెకండ్ లాక్టేషన్ కానీ మెయింటెనెన్స్ లేక ఆవులు కొంచెం పక్కగా అయినాయి.
అదే మెయింటెనెన్స్ లేక బక్కాయని, మెయింటెనెన్స్ లేక కొద్దిగా బక్క అయినా చెట్టు చెట్టు వాళ్ళ దగ్గర తీసుకొచ్చినామని చెప్తారు వాళ్ళు. కొద్దిగా ఆవులు జర బక్క ఉన్నాయంటే జర రేటు కూడా తక్కువనే వస్తాయని మనం మాట్లాడుకుంటే తగ్గుతుంది రేటు. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు.
నేటివ్ ప్లేస్
కర్ణాటక బ్రీడ్ అండి ఇది వచ్చేసి. ఈ ఈ దూడ వచ్చేసి రెండు ఫీట్లు ఉన్నది. ఇది రెండు ఫీట్లు ఉంటుందిగా, రెండు ఫీట్లు ఉంటుంది.
రెండు ఫీట్లు ఏ ఫీట్నారే ఉంటుంది, రెండు ఫీట్లు ఉంటుంది.
ఫీట్ అంటే ఉంటుందా?
అంతే కిందకి అయితే ఇటు వస్తుంది.
ఇది దీన్ని లాగండి, దీని తల్లి ఇది. ఇది కూడా ఒక మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు ఉంది ఇది తల్లి వచ్చేసి. ఈ బ్రీడ్ ఈ బ్రీడ్ ఏంది?
ముప్ప ఉన్నది,
ముప్పై ఉందా?
గతం కంటే కొంచెం
ముప్పై ఉందా?
ముప్ప ముప్ప ఉన్నది.
ఓ గజంన్నర, గజంన్నర పొడుగు, గజంన్నర పొడుగు, ముప్పావు ఐటు ఈ రకం ఉన్నాయండి.
ఏ గాడినారు పొడుగు హైటు.
రెండు చిన్న లాగే దూడ వచ్చేసి. బ్రదర్ ఇది మీదేనా?
మాదే
ఏం రేటు చెప్తున్నావు ఈ చిన్న లాగు ఇది దూడకు?
ఫిఫ్టీ చెప్తున్నా.
యాభై వేలు చెప్తున్నావు.
వారానికి ఒక లోడ్ వస్తాయి మాకు అది ధర్మస్థలం నుండి,
ధర్మస్థలం నుంచి వారానికి లోడ్ వస్తుంది. ఇక్కడ ధర్మస్థలం అంటే మహారాష్ట్ర, కర్ణాటక, ఉడిపి సైడ్ అంటున్నాయి.
కర్ణాటక ఉడిపి సైడ్.
వాళ్ళకి వారానికి లోడ్ వస్తాడు.
కుక్కి సుబ్రహ్మణ్య ధర్మస్థలం మంజునాథ స్వామి టెంపుల్ ఉంది కదా, ఉంది మా దగ్గర. మొగది ఉంది దూడ.
ఈ రకం ఉన్నదండి, స్పెషల్ ఉన్నది ఆవులు లాగే వచ్చేసి. దానికి లాగ ఇదే చిన్నగా ఉన్నది, మనకు లాగే ఎంత ఉంటుంది ఇది వచ్చేసి.
ఎన్ని ఇస్తాయి పాలు? ఎన్ని ఇస్తాయి బ్రదర్? ఇది
మనం ఎక్కువ పిండుకో, మనం ఒక హాఫ్ హాఫ్ లీటర్ పిండుకుంటాం అంతే.
హాఫ్ హాఫ్ లీటర్ అనుకుంటారా?
ఆయుర్వేదిక్ మెడిసిన్ పోతుంది, ప్లస్ పూజకి
ఆహా అన్న నమస్తే. నమస్తే అన్న. ఆయుర్వేదిక్ మెడిసిన్కి పోతా?
కంప్లీట్ మెడిసిన్కి, ఆయుర్వేదిక్ మెడిసిన్కు ప్లస్ మనకి షుగర్, బీపీ వాళ్ళకును వాటి ఎలాంటి మొత్తం మీద హెల్త్ ఇష్యూలు ఉన్న వాళ్ళకి రెగ్యులర్ తాగడానికి పర్ఫెక్ట్.
ఆహాహా పని చేస్తా. అవునా? ఓర్ని అక్క.
పేడతోని స్టిక్స్ చేస్తారు.
అవునా? ఏం చేస్తారు?
స్టిక్స్ మనకి ధూప్ స్టిక్స్ ఉన్నాయి కదా, ఆ పేడను కొంచెం ఆర్తి కర్పూరం బిళ్ళలు వేసి గట్టిగా చేసి మనకు ఇప్పుడు ఇంట్లో దోమలకు వాటికి ఊళ్ళోకి వాటికి చేసుకుంటారు ఇప్పుడు.
ఆహాహాహా అచ్చా అచ్చా అచ్చా. ఈ రకం ఉందండి. దీని హైట్ వచ్చేసి ఒక మీటర్ ఉంటుంది దగ్గర దగ్గర. మీటర్ ఉంటుందా?
మీటర్ ఉంటుందో
ఒక మీటర్ మీటర్ ఉంటుంది హైట్ వచ్చేసి.
మీటర్ ఎక్కడ మీటర్ ఉండే గిడి గదం గిడి గదము ఉండానే గదం పొండి కాడికి ఉంటుంది ముప్పావు.
గాడి కదా అంతేనా? అంటే మీటర్ కూడా లేదంటావా? ముప్పావేనా? ఓకే, ముప్పా ఉంటుందని చెప్తున్నారండి కదమ్మా. స్పెషల్ ఉంది మన మార్కెట్లో యావ వచ్చేసి.
మీటర్
ఏ చిన్న ఏ ఎత్తుకో, అది ఎత్తుకో. అది చిన్న అది చిన్న గొర్రె పిల్ల ఎంత ఉందండి?
ఉంటుందా? ఉంటుంది.
పోలేనా పేలేనా అది కొర్రియాన అటగోలో తింటుంది కానీ ఇదంతా కూడా తినదు.
చిన్న గొర్రె పిల్ల ఎంత ఉన్నది ఇది?
అట్లా మంచిగా ఎత్తుకున్నావు పో.
భలే ఉన్నది లాగ్ వచ్చేసి. ఓకే, ఎత్తుకొని అటే పోయిగా. ఓకే,
అయిందా సార్?
హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయండి. మూడు ఆవులు ఉన్నాయి అన్నగారి దగ్గర. క్వాలిటీ మాత్రం బాగున్నాయండి ఆవులు వచ్చేసి. ఈ రకం ఉన్నాయి. హెచ్ఎఫ్ క్రాస్ కదా, హెచ్ఎఫ్ క్రాస్ ఇది. క్వాలిటీ బాగున్నాయండి. మూడు ఆవులు వచ్చేసి బ్లాక్ ఉన్నాయి. అన్నగారు రేట్ అడుగుదాం. అన్న ఈ మూడు ఆవులకి ఏం రేట్ అయిపోయినావే?
అరవై అరవై యాభై
ఇది అరవై, ఇది అరవై, అవతలి యాభై. అంటే తొలిచూరు పాట నాది.
అవతలది అరవై, ఇది అరవై, ఇగో ఇది యాభై.
ఆహా, ఈ లోకల్ టైప్ ఉంది కొద్దిగా ఇది యాభై, అవి రెండు అరవై అరవై. పాలు ఇస్తాయి అనేవి పాలు
పాలు పద్నాలుగు ఒకటి ఇస్తుంది, పన్నెండు ఒకటి ఇస్తుంది.
పద్నాలుగు పన్నెండు.
ఒకటి ఫస్ట్
ఓకే, క్వాలిటీ మాత్రం బాగున్నాయండి. ఇవి సాగుకోనికి పనిచేస్తాయి, ఎవరికైనా షెడ్లో కూడా పనిచేస్తాయి. బయట ఏడ కట్టేసుకున్నా మేస్తాయని చెప్తున్నారు. ఈ క్వాలిటీ ఉన్నాయండి. హెచ్ఎఫ్ ఇది, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నది ఇది. ఇంకా టైం ఎన్ని రోజులు టైం టైం ఎక్కువ ఉన్నట్టుంది ఇంకొంచెం.
టైం బాగా ఏం లేదు. ఇగో ఇది ఇరవై రోజులు ఉంది, ఇది పది రోజులు ఉంది,
ఆ పొదుగు పెద్దగా ఏర్పడతలేదు కదా నేను అంటున్నా.
ఇది నెల ఉంది.
నెలుందా? ఈ రకం ఉన్నాయండి. అరవై అరవై ఇవి చెప్పిండు. ఇది ఒకటి మాత్రం యాభై వేలు చెప్పిండు. ఇంకో నెల టైం రోజులు ఇది పడుతుంది, అది పదిహేను వేలు అవి పడతాయి.
నెల టైం.
ఫైనల్ ఏమొస్తుంది నాకు రెండు ఆవులు
ఇవి రెండు లక్ష పదిహేను.
లక్ష పదిహేనుకి ఇస్తావు. ఓకే, మనం మాట్లాడుకుంటే రేటు మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేటు అనేది తగ్గుతుందండి. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా తగ్గే అవకాశాలు ఉంటాయి. అన్నగారి నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఇలాంటి ఆవులు ఉన్నాయి ప్రజెంట్ అయితే అన్నగారి దగ్గర. ఇవి రెండు అయితే బాగున్నాయండి ఆవులు.
బయట ఎలా వేసుకున్నా మేస్తాయి అవి?
బయట ఎండగట్టు ఇస్తున్నాను.
నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double four nine nine three nine two
Nine double four nine double four కాదు, nine three nine four
కాదు కాదు nine three nine two nine three nine two
nine three nine two sorry nine three nine two zero eight five eight six zero.
zero eight five eight six zero.
ఎవరన్నా మీది?
దగ్గర దగ్గర కల్లాపల్లి.
కల్లెపల్లి పెంచకి దగ్గర. ప్రజెంట్ అయితే మూడు ఆవులు ఉన్నాయని అన్నగారి దగ్గర. ఇలాంటి ఆవులు తెస్తున్నాడు మార్కెట్లోకి. ఈ రకమైన ఆవులు వచ్చేసి.